ఇవి ఎప్పుడు రాలేదు ఈ స్కానింగ్ రిపోర్టు, భయమాయ అనమాట ఇట్లా ఎర్ర ఎర్రగా ఉండేదానికి. కానీ ఈ రిపోర్ట్ని బట్టి అయితే మాత్రానికి నార్మల్ ఉంది అంత అనుకష అని చెప్పేదే. ఇప్పుడు మా అమ్మని అడుగుతాను ఉండండి. ఓమే నాకు ఎవరు పుడతారు చెప్పు.
చెప్పు కదా, నువ్వేమిటి చెప్తావు నాకే నానే.
Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి ఊరికైతే పోతున్నాను అబ్బా. ఇంకా ఇప్పుడైతే సాయంత్రం టైం వచ్చేసి నాలుగు గంటలు అయింది. నేను మా పాప అయితే రెడీ అయ్యామే. దా మమ్మీ, వాళ్ళ నాయనకి బాగా చెప్తున్నది మరి. దా నాయనకి బాయ్ చెప్తావు నువ్వు? బాయ్ చెప్పు ఇప్పుడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఊరికి పోతున్నాం మామ, మా అమ్మల మా అవ్వదికి అను కదా. ఎన్ని రోజులు అవుతుడమ్మా ఊరికి పోయి కదా మనము, కదా లేదా? నీకు కూడా మీ నాన్న ఇడిచి రాబిద్ది కదా చెప్పు మరి. పాపకైతే ఈరోజు పోలియో చుక్కలు వేసారనమాట. ఇది పాప ఇట్లా చేయబెట్టు, గుర్తు చూపి కాదు ఇది ఇంకా పోలియో చుక్కలు ఏ ఇట్లా చూపి ఇది పోలియో చుక్కలు అయితే వేసారు పాపకి. ఫస్ట్ రెండోసారి అనమాట పుట్టినప్పటి నుండి వేయడము. ఫస్ట్ మూడు నెలల్లో ఉన్నప్పుడు పాప పుట్టిన పాప పుట్టిన తర్వాత మూడు నెలల తర్వాత అయితే పోలియో చుక్కలు వేసి తిరిగి సంవత్సరము ఐదు నెలలు ఉందన్నమాట పాపకి. ఇప్పుడు మరీ పోలియో చుక్కలు వేసారా కదా మమ్మీ? ఐరా ఐరా ఐరాగా నాయనకి బాయ్ చెప్పుగా, నాయనకి బాయ్ చెప్పు. ఓయే ఓ పాప బాయ్ చెప్తుంది చూడు. బాయ్ చెప్పేది కదా నాయన మనల్ని ఇడిచి వచ్చేది. పిల్లి నాయన పోదాం దాని అన్నాను. పిలి దా ఊరికి ఇడిచి వస్తుందాను.
డాడీ
ఈ అమ్మకి వాళ్ళ నాయన ఇడిచి రాబిదే కాదు, అట్లాంటిది బాగా చెప్తుంది. ఇంత కొద్దిసేపు మాత్రమే బాగా చెప్పేది, తర్వాతకి ఇంకా నాన్న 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 మమ్మ చూడలేము ఇంక ఈ అమ్మ ప్రేమలు. మమ్మీ నాన్నకి ముద్దు పెట్టి పోయేస్తాం నా నాన్న ముద్దు పెట్టు నాన్నకి. అబ్బబ్బబ్బా. ఇంక వినోద్ ఉండు, నేనైతే అన్నీ సర్ది పెట్టాను అనమాట. కన్నిచ్చంకి సంబంధించినవి ఇవన్నీ తీసుకుపోతున్నా. ఇంకోటి ఇది ఆసుపత్రి ఫైల్ వినోద్. రేపు మా అమ్మని తోలుకొని పోతాను మరి. ఇంకా ఆసుపత్రి పోయి పెద్ద స్కానింగ్ తీపించుకొని చెప్తాను నీకు ఆ మాట. వస్తావా?
రాను
ఏ రా ఒకసారి, అంటే పా రేపన్నా ఎల్లుండన్నా రా పాప కోసము
రాను పట్టుకోదు.
రావాలా? నన్ను పట్టుకొస్తాను పా. పండి పండి నువ్వు ఆకలేసి వస్తా. పోయి బిగాలు తీసుకున్నామనే అత్త ఫైవ్ వేస్తాను ఊరికి. అవ్వ అవ్వ పండుకుని ఊరి వేస్తానావా నన్ను?
ఇంట్లో ఉండదు. పోయిరా మరసంగ పోయి మరసంగ పిల్లని పెట్టుకోమ్మా, మూడు దినాలు అంటావు. అసలైన అనుకుంటా బయటకి ఇడుచుకుంటుండేవు.
యా లేదులే బాయ్.
ఆడ రోడ్డు ఉండదు కదా, అట్లే కాళ్ళు కొట్టుకుంటూ కాళ్ళు కొట్టుకుంటూ వస్తుంది ఆ పిల్ల.
సరే సరే, యా లేదు రోడ్డు బయటకు ఇటు చెల్లండి, ఇంట్లోనే పెట్టుకుంటాను. రేపు మరి ఆసుపత్రి వేస్తాము అందరం అట్లే. రేపు రేపు రమ్మనేది మేడము.
రేపు రమ్మనేదినా? మరి పోయిరండి.
పోయేస్తానావా?
పోయిరా పోయిరా.
ప్రిన్సాకు పండుకునేదే.
పండుకునేదే.
చెప్పు అవ్వకు బాయ్ చెప్పు.
అట్లనే ఎండకు బయట తిరుగుతున్నద్దమ్మా.
యాలేదులే. గట్టి పట్టుకో నాయన్ని, నాయన పట్టుకో, పట్టుకో నాయనే. అత్త పోయేస్తాం. జాన్ గాడు ఈడే ఉండు. ఆయనకు బాయ్ బాయ్ చెప్తుంది. నచ్చేమో లేదా నీకు? నన్ను పట్ల ఒకటి చూడు పట్టు.
ఏం రెండు జతలు?
అవ్వు పట్టుగా ఇది చూడువే. అరే
ఏమమ్మా? ఓ
ఇట్లా చూడు మే, ఎట్లా చూస్తావు గా?
బాగుండవులేనా? ఏమో పంచ బుడిగి ఇవి బాగుండదు,
ఈ అన్ని మోడల్స్ చూశాను కదా, ఇది ఒక్కటే తెచ్చలేరని ఇది తెచ్చిగా.
బాగుండదు,
బాగున్నది కదా.
బాగా
ఇది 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 పైసా బాగున్నదే. ఇది నాకు బాగా ఇష్టమయ్యే, బాగా నచ్చే కలర్ కూడా బాగా వస్తుందని తీసుకుని వచ్చేసి దానికి.
బాగుండదు,
చెప్తే కదా నన్ను ఇది కూడా తెచ్చాను, ఈ మోడల్ కూడా ఉన్నాయిగా. ఇది ఇది కూడా బాగా వస్తుందని ఇది తీసుకొని వస్తాయి. ఇది ప్యాంటు. నవ్వుతావు కదా.
బాగుండదు. ఇదే బాగుండదు నాకు ఒకటి
యాది చెప్తున్నాను ముందాకనే వీడియోలో చెప్పానా మా అమ్మలకి ఇది ఈ డ్రెస్ కంటే ఈ డ్రెస్ బాగా నచ్చుతుందని.
బాగుండదు.
యాది ఇది
ఐరా నీ ఎట్లాడుతుంది కదా ఐరా ఇది? నీ ఎట్లాడుతుంది ఇది?
బాగుంటుంది కదా.
బాగుండదు.
ఇప్పుడైతే ఇది చూపించాను డ్రెస్సులు కన్నెచ్చమైతే మామూలుగా ఇవన్నీ అనమాట ఇచ్చేది. మీ సీర చూడు, మీ రెండు తెచ్చాను నన్ను, అంటే నాకోటి పాప కోటి అని తెచ్చుకున్నాను, నాది తెస్తాను నన్ను. కలర్ లేదు అది కానీ ఇంకా ఇది నాకు తెచ్చుకున్నాను. అమ్మ మనకి నచ్చింది తీసుకున్నాను. ఇంకా
బాగుండవు
మా అమ్మ సంబరం మామంటే ఈ అమ్మ సంబరం మీ అమ్మగా ఏడు కదా ఆట.
బాగుండవు.
నీకు నచ్చు
నాకు నచ్చేవి నా ఎంగే బాగా నచ్చేది నాకు.
ఇయంగే పోతావా ఐరా?
ఆడ అమ్మకి చెప్పు, కాయగూరలు పోతాము అని బుట్టి ఇస్తుంది, చెప్పులు ఇస్తుంది.
ఐరా ఆటికి పోతావు? ఐరక్క
చెప్పులు దే, అడబెట్టు అడబెట్టు,
బయటికి పోకూడదు, ఫస్ట్ పోతే చెప్పులు బుట్టిస్తేనే బయటికి పోదాం రా అనక దొరకపోతుంది మా అమ్మని.
పట్టు పట్టుకో.
ఐరా బాయ్ బాయ్ అని చెప్పు.
బాయ్ చెప్పు అడగకు.
బాయ్ ఐరక్క, ఐరక్క బాయ్.
బాయ్ చెప్పు, బాయ్.
మరసంగ వేరా ఎండకి ఫో. హాయ్ ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అయితే రెండో రోజు అనమాట ఈ వీడియో రికార్డింగ్ చేస్తున్నాను. ఇంకా ఒక రోజు అయితే వచ్చిన రోజు అయితే అమ్మతోన మాట్లాడడం సరదాగా గడిచిపోయింది అనమాట రాత్రి. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి పొద్దున్నే పోయింటమనమాట హాస్పిటల్కి పోయి స్కానింగ్ తీపించుకొని వస్తుంది. స్కానింగ్ తీపించుకొని వచ్చేపాటికి హాస్పిటల్కి పోయే వచ్చేపాటికి అయితే మాత్రానికి మధ్యాహ్నం అయిందనమాట. పెద్ద స్కానింగ్ తీపించుకొని మరి తిరిగి మేడం దగ్గరికి పోయి వస్తామన్నమాట. అంత నార్మల్ ఉంది బేబీ అయితే మాత్రానికి, అంత బాగుంది. స్కానింగ్ రిపోర్ట్ అయితే మాత్రానికి ఏ ప్రాబ్లం లేదు బిడ్డకు, కడుపులో ఉన్న బిడ్డకు అని చెప్పింది మేడము. చాలా హ్యాపీ. అంటే పెద్ద స్కానింగ్ రాసేసే మాత్రానికి ఒక భయం అనమాట, ఏమన్నా అంత చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా బాగా కనిపిస్తాయి కదా, అదేమన్నా ఉంటుందేమో అని కొంచెం ఫుల్ భయపడింది. ఇదే అనమాట కొంచెం. ఇంకొకటి స్కానింగ్ రిపోర్ట్ అయితే చూపిస్తాను మీకు. డాక్టర్లు తప్ప మనకైతే ఏమాత్రం అర్థం కాదు ఆ రిపోర్ట్ వచ్చేసి. స్కానింగ్ రిపోర్ట్ అయితే చూపిస్తాను అబ్బా ఫస్ట్ అయితే మీకు. అంత నార్మల్గా ఉందని చెప్పినందుకు చాలా సంతోషము. బాగా కనిపిస్తుంది. మొత్తానికి అయితే ఐదు నెలల్లో స్కానింగ్ రిపోర్ట్ అనమాట ఇది. పెద్ద స్కానింగ్ కాబట్టి దండి తీసి దండిగా ఫోటోలు వచ్చేవా. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇవి ఎప్పుడు రాలేదు ఈ స్కానింగ్ రిపోర్టు, భయమాయ అనమాట ఇట్లా ఎర్ర ఎర్రగా ఉండేదానికి. కానీ ఈ రిపోర్ట్ని బట్టి అయితే మాత్రానికి నార్మల్ ఉంది అంత అనకషం చెప్పేదే. ఇప్పుడు మా అమ్మని అడుగుతాను ఉండండి. ఓమే నాకు ఎవరు పుడతారు చెప్పు.
ఈ పప్పు కదా, నువ్వేమిటి చెప్తావు నాకు? నన్ను డాక్టర్ అన్నాను.
చూడు మే, ఎవరు పుడతారు, ఆశలు ఉంటాయి కదా.
నాకెట్లా తెలుస్తుందమ్మా?
మా మా అమ్మ కూడా చూడలేదు, పోయి వస్తామన్నమాట. ఎండకి ఈ అమ్మ సతాయిస్తున్నది అవుతుంటూ వాళ్ళేమో ఆసుపత్రిలో పేషెంట్ ఒక్కటే ఉండాలా, మే వచ్చిన వాళ్ళు బయట ఉండాలి అనుక సరే అంటే ఇంకా మా పాపని పాపని తీసుకొని అమ్మ బయటే ఉండే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మమ్మ. వద్దమ్మా వద్దు, మా అమ్మ గమనిస్తుంది.
ఏం గమనించడం లేదమ్మా, నాకేం.
ఇవి తాటనంజర్లు ఎండాకాలం వచ్చేసి చాలా చాలా మంచిది, అంటే సలవ ఉంటుంది అనమాట తింటే. అందుకోసమనే వచ్చేటప్పుడు ఆసుపత్రి కాడ నుండి వచ్చేటప్పుడు మా అమ్మది కొనిచ్చింది అనమాట వీటిని. ఏం పాప ఎక్కడ పోతావు? ఐరా ఓయిరా యాడికి పాప? ఒక సొప్పు బుట్టి దా దా ఇటుకురా. మా అమ్మ రట్టి చేసి చేస్తుంటే కూడా మా అమ్మ రట్టి కూడా చేయనీకుండా ఉన్నది. మా పాప అయితే పిండిని తింటది ఒకటే, పచ్చి పిండి కడుపులో వస్తుంది అని మా అమ్మ. కాదు
బాగా చెప్పారు గుడ్గుడని బొమ్మ.
ఇంకా సాయంత్రం అయింది అనమాట టైం అయితే మాత్రం. ఇంకా ప్రస్తుతానికి ఏడైంది. ఇంక ఇప్పుడైతే ఇంట్లోకి కాయగూర బీన్స్ రట్టి సద్దరట్టి చేస్తున్నారు అనమాట మా అమ్మ. ఇంకా మా అమ్మ చేసే పనికి అంతా డిస్టర్బ్ డిస్టర్బ్ చేసుకుంటున్నది మా పాప అయితే. అయిరా పాప ఇట్లారా చేపెట్టు. మా అమ్మనే ఏ ఏ అంటారు చూడుగా, గింత కూడా భయం లేదు అస్సలు కా పాపకిగా. కొత్త పైపు ఏటికి తీసు సుదీపు? ఏమి
మాకు కాలు వచ్చేది.
కాలువ వచ్చేదిరే?
కాలువలో ఏమన్నా
కాదు, మాకు కూడా కొలాయి ఉన్నది కదా, మా మెట్ల మీద ఉంటే మోసుకోలేను, నాకు పైపు ఇయ్యి, మా ఇంటికి గనపోతుంతే ఇయ్యి ఇప్పుడు
ఇస్తాలే దుడ్లు అంటే అక్కిస్తుంది దుడ్లు అని.
ఇప్పించుకోఫో ఫో
నీకెందుకు ఇస్తాలే దుడ్లు అంటే అక్క తక్కిస్తుంది నాకు.
ఫో ఇప్పించుకోఫో, మా అమ్మతో ఇస్తాడు ఫో ఫో.
దా దా దా
ఆడ ఆడంటే ఆడిపించుకోస్తుంది ఇప్పుడు పాపని. ఫో ఇంకా గొర్రెల పెంట కావాలంటే చూడు అమ్మకి అప్పుడేగా.
they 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 పెడతానా? కూర్చో కూర్చో, పెడతలా కూర్చో. బొమ్మ మీ అమ్మకైతే బాగా ముద్దులు ముద్దులు పెడతా.
పెడుతుందమ్మా బాగొట్టి అడుగు మరి. అయిరా ముద్దంటే పెట్టు అవ్వకి.
అనేదా ముద్దు పెడతావా?
ఓయిరా
అనేదా?
అట్లా టైం అయితే మాత్రానికి తొమ్మిది పది అయిందనమాట. ఇంకా ఇంకా తిని కొద్దిసేపు తర్వాత ఇట్లా తిరుగులాడేనా. ఇంకా ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త లేరని మన ఛానల్ని చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ఉంటాం. అంతవరకు ఫ్రెండ్స్ బాయ్.